లోటస్ రియల్టీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి ఇవాళ మనతో పాటు మన ఆర్మీ సుధాకర్ ఉన్నారు లైఫ్ కోచర్ అండ్ సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ మరి లాస్ట్ టైం మనం సెప్టెంబర్ ఫలితాలు చెప్పుకున్నాము మరి చూస్తుండగానే మనకి అక్టోబర్ కూడా రాబోతుంది మరి ఈ అక్టోబర్ లో ద్వాదశ రాశి వరకు ఎలా ఉండబోతుంది ఎంత పాజిటివిటీ ఉంది ఎంత నెగిటివిటీ ఉంది ఒకవేళ పాజిటివిటీ ఉంటే ఇంకా సుపీరియర్ గా చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఒకవేళ నెగిటివిటీ ఉంటే నెగిటివిటీని కొంచెం తగ్గించుకొని పాజిటివ్ గా ఎలా ఎలా మార్చుకోవాలో ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం ఇంకెందుకు లేదు పది అయిపోదాం నమస్కారం మేడం మరి ఈ అక్టోబర్ నెలలో వరకి ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి తప్పక ఫస్ట్ అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకోవాలంటే ఫస్ట్ గోచారం అనేది మాట్లాడుకోవాలి సో ఎక్కడెక్కడ ఏమేమి గ్రహాలు ఉన్నాయని ఫస్ట్ మాట్లాడుకుందాము మనకి రాహు ఏమో మీనంలో ఉన్నారు హేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు అలాగే శని ఏమో కుంభంలో ఉన్నారు కానీ రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట అలాగే మనకి గురు ఏమో వృషభంలో ఉన్నారు ఆయన కూడా రిట్రోగ్రేడ్ ఈ నెల తొమ్మిదో తారీఖు అవుతోంది అలాగే ప్రస్తుతం మాస్ అంటే కుజుడు ఏమో మనకి మిథునంలో ఉన్నారు ఆయన ఏమో ట్వంటీ అక్టోబర్ కేమో ఏమో మనకి దిగుతున్నారు అంటే నీచ స్థితికి వస్తున్నారు మనం ఆల్రెడీ కుజ స్తంభన గురించి మాట్లాడున్నాం అనమాట సో ఇంకోటి ఏంటంటే మనకి సన్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ అండ్ ఆల్సో ఏంటంటే మోస్ట్ షైనింగ్ ప్లానెట్ అంటూ ఉంటాం కదా మనకి పవర్ ఇచ్చే ప్లానెట్ అని చెప్తాము ఆయన కూడా ఏంటంటే ప్రస్తుతం మనకి కన్యలో ఉన్నారు ఆయన తులాకి సెవెంటీన్త్ అక్టోబర్ కి వెళ్తున్నారు అనమాట అలాగే బుధుడు ఎక్సాల్టేషన్ లో ఉన్నారు ఎక్కడ కన్యలో ఉన్నారు కేతుతో పాటు ఉన్నారు కేతు సన్ బుధ మనకి కన్యలో ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ దిస్ మంత్ బుధుడు కూడా ఏంటంటే టెన్త్ అక్టోబర్ కి మనకి తులాకి వస్తున్నారు అలాగే తులలో ఏంటంటే మనకి శుక్రాచార్య ఉన్నారు శుక్రుడు ఉన్నారు అనమాట ఆయన ఏంటంటే పదమూడు అక్టోబర్ వృచ్చికానికి వెళ్తున్నారు అనమాట ఇవి గృహస్థితులు సో ఇప్పుడు మన ద్వాదశ రాసులకి ఎలా ఉన్నాయో మనం మాట్లాడుకుందాం కర్కాటక రాశి వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంది ఎందుకంటే జూపిటర్ ఏమో లెవెన్త్ లో సంచారం జరుగుతోంది అలాగే మనం చూసాము అంటే లెవెన్త్ లో సంచారం పన్నెండో ఇంట్లో జరుగుతోంది నామం చేకూరుతుంది కదా వాళ్ళకి ఖర్చు అనేది కూడా చాలా అధికం ఉంటుంది అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ రాశి వాళ్ళకి అష్టమ శని కూడా జరుగుతోంది సో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మంత్ అంతా బాగుంటుంది అనే చెప్పుకోవాలి నైన్త్ రావు ఉన్నాడు కనుక తప్పక ఫారిన్ టచ్ అనేది వస్తుంది ఫారిన్ బిజినెస్ చేసేవాళ్ళు అలాగే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ ఇది మంచి తరుణం ఎంజాయ్ చేసే మనకి ఇప్పుడు నవరాత్రులు కూడా వస్తున్నాయి సో తప్పక బంధుమిత్రులు కలయిక అనేది ఉంటుంది అలాగే వీళ్ళు ఎంజాయ్ చేస్తారు అందరితోనూ సపోర్ట్ అనేది కొంచెం సపోర్ట్ సిస్టమ్ అనేది బాగానే ఉంది అండ్ మనం చూసామంటే గురువు ఒక్కరిచి ఉన్నారు గురువు ఏంటంటే టెన్త్ లో టెన్త్ చూసినట్టు కూడా అనిపిస్తూ ఉంటారు అన్నమాట సో టెన్త్ స్ట్రాంగ్ అయింది అలాగే లెవెన్త్ కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉంది కనుక తప్పక వీళ్ళకి బాగుంటుంది ఈ నెల అంతా ఏ విషయంలో కెరియర్ పరంగా అంటే ఏంటి కెరియర్లో విస్తరింపు అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది వీళ్ళకి శ్రమ అధికమే ఎవరు కాదనట్లేదు శ్రమ పడకపోతే ఏమి రాదు కనుక తప్పక శ్రమ పడింది దానికి ఫలితం కూడా ఉంటుంది అలాగే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి చాలా చాలా మంచి తరుణం తప్పక వీళ్ళకి ఏంటంటే మంచి హాబీస్ కానీ లేకపోతే వాళ్ళు చదువుతున్న సబ్జెక్ట్లో కానీ ముందుకి సాగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఇన్వెస్టర్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట ఇక్కడ జూపిటర్ బ్లెస్సింగ్ అనేది వీళ్ళకి ఉంది కనుక తప్పక ఆ విషయంలో ఎస్పెషలీ ఫైనాన్సెస్ విషయంలో చాలా బాగుంది అనే చెప్పాలి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి అలాగే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మన కుటుంబ సభ్యుల హెల్త్ ఎస్పెషలీ మదర్ హెల్త్ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి అనేది వీళ్ళకి సూచన అనమాట సడన్గా డబ్బు వస్తుంది అలాగే ఫారిన్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ వస్తాయి ఫారిన్ టచ్ అంటే ఏంటంటే ఫారినర్స్తో ఎవరైనా అనుబంధం పెట్టుకున్న వాళ్ళందరికీ తప్పక బిజినెస్ లో విస్తరింపు అనేది ఉంటుంది అండ్ ఇన్వెస్టర్స్ ఫారెన్ నుంచి తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్నవాళ్ళు కానీ బిజినెస్లో ఉన్నవాళ్ళు కానీ ఇన్వెస్టర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి చిన్న సూచన ఏంటంటే ఈ నెల అప్పులిస్తే మాత్రం అంత ఈజీగా తిరిగి రాదు ఎందుకంటే మనకి ఏమో ఎక్కడ పడి ఉన్నారు మనకి ట్వెల్త్ లో పడి ఉన్నారు అనమాట సో కొంచెం అది మాత్రం జాగ్రత్తగా ఉండాలి అనేది లక్ అనేది ఇచ్చినప్పుడు అంత ఈజీగా తిరిగి రాదు అని చెప్పాలన్నమాట సో ఇవన్నీ సూచనలు పాటిస్తూ అలాగే పరిహారాలు చేస్తూ ఉంటే తప్పక వీళ్ళకి ఇంకా పాజిటివిటీ అనేది చేకూరుతుంది ఇంకా బాగుంటుంది సో పరిహారాల విషయానికి వస్తే గనక తప్పక వీళ్ళు సన్ అర్గ్యం ఇవ్వడం కానీ అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే సెకండ్ లార్డ్ ఎక్కడికి మూవ్ అవుతున్నారు థర్డ్ నుంచి ఫోర్త్కి మూవ్ అవుతున్నారు అనమాట తప్పక అప్పుడు బాగుంటుంది అందుకే చెప్పాను వారికి భాగ్యం అనేది అంటే డబ్బు అనేది ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవుతారు అందుకనే చెప్పాను అనమాట సో కొన్ని విషయాలు ఇప్పుడు థర్డ్లో ఉన్నాడు సో సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఇంకా బాగుంటుంది ఎస్పెషలీ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి వాళ్ళకి చాలా డబ్బు వెనక్కి తిరిగి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక సన్ గాడ్కి అంటే ఏంటి సూర్యుడికి సండే సండే తప్పక పరిహారం చేయడం చాలా మంచిది అంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం అండ్ ఆల్సో ఆర్గ్యం ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ హెల్త్ విషయం కొంచెం సెన్సిటివ్ అని చెప్పాను కనుక ఇవి రెమెడీస్ చేస్తే కవర్ అవుతుంది తప్పక వీళ్ళకి బాగుంటుంది అలాగే మనం చూసాము అంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు మాత్రం విస్తరింపు అనేది బాగుంటుంది అన్నమాట ఎస్పెషలీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అండ్ దాంపత్య జీవితం పిల్లలతోటి పిల్లా పాపలతోటి దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది అందరితోనూ సన్నిహితంగా ఉండడం అనేది ఉంటుంది అలాగే కలర్స్ విషయానికి వస్తే కనుక వీళ్ళు తప్పక పింక్ కలర్ నుంచి సిల్వర్ కలర్ అలాగే ఆరెంజ్ ఆరెంజ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది వాడి చూడండి బాగుంటుంది మీకు తప్పక మనం ఏంటంటే జనరల్ గా పరిహారాలు చేయాలి అంటే అన్ని రాసులు వారికి మనకి నవరాత్రులు కూడా వస్తున్నాయి ఇప్పుడు సో మన జనరల్ గా ఏంటంటే శక్తికి పూజ చేయడం అనేది చాలా మంచిది అలాగే ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించడం ఈ టైంలో చాలా చాలా మంచిది అనమాట అండ్ శక్తి పూజలు అంటే ఏంటంటే దుర్గాదేవికి ఎస్పెషలీ దసరా వస్తుంది అండ్ ఆల్సో నవరాత్రులు కంటిన్యూ పది రోజులు మనకి సో నవరాత్రులకి ఏంటంటే ఈ టైంలో తప్పక ధర్మక్షేత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ దర్శించుకోవడం చాలా చాలా మంచిది అనమాట అలాగే ఏంటంటే గుళ్ళకి వెళ్ళడం కానీ టెంపుల్స్కి ఎస్పెషలీ వెళ్ళి పూజలు చేయించుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట అంటే ఏంటి మనకి దుర్గాదేవికి ఎప్పటికైనా సరే ఎందుకంటే ఎప్పుడు మనం ద్వారస రాసులకి మిశ్రమ ఫలితాలు చెప్పుకుంటాం కొంతమందికి బాగుంటుంది కొంతమందికి బాగుంటుంది కనుక ఎప్పటికైనా ఉగ్ర రూపానికి మనం పూజ చేసుకుంటే తప్పక అంటే దుర్గాదేవి అంటే కొంచెం ఉగ్ర రూపం ఉగ్ర రూపానికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది ఎస్పెషలీ ఆన్ ట్యూస్డేస్ అండ్ ఫ్రైడేస్ అన్ని రోజులు చేయవచ్చు నిత్యం పూర్తి చేయొచ్చు ఎవరు వద్దంట లేదు తప్పక చేయడం అనేది చాలా చాలా మంచిది అనమాట ఎందుకంటే మనం కుజ స్తంభన గురించి కూడా మాట్లాడుకున్నాం కుజడాన్ని ఏంటంటే చాలా ఇబ్బంది పెడతాడనమాట రెండు విషయాల్లో ఒకటేమో ఏంటంటే కరేజ్ లేకుండా అంటే అన్ని స్తంభించిపోతాయి అంటే తొందరగా చేయలేకపోతాము అదొకటి ఇంకోటి ఏంటంటే మనకి దాంపత్య జీవితం ఇంటర్న్ పర్సనల్ రిలేషన్షిప్ లో కూడా ఇది జరుగుతోంది సో ఆల్మోస్ట్ ఎనిమిది నెలల వరకు మనకు కుజస్థాయి స్థంబన ఉంది ఎవరికైనా కావాలంటే వెనక్కి వెళ్ళి మనకి కుజ స్థానం గురించి వీడియోస్ చూసుకోవచ్చు ఈ దానికి ఎస్పెషలీ మనం దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట అలాగే ఏంటంటే శక్తి పీఠాన్ని దర్శించుకోవచ్చు చాలా చాలా బాగుంటుంది అలాగే ఎవరు స్థితిగతులను బట్టి చేసుకోవాలి అంటే తప్పక దేవి నవరాత్రుల్లో దేవి హోమాలు చేయడం చాలా మంచిది అనమాట అలాగే నవగ్రహ హోమాలు చేయడం కూడా చాలా మంచిది